పాలక మండలి లేక పాలన పడకేసింది. యాభై కోట్ల రూపాయల నిధులున్నా వృధాగా ఉంటున్నటువంటి పరిస్థితి. తెలంగాణలోనే అత్యధిక ఆదాయము కలిగినటువంటి miryalaguda market పాలక మండలి నియామకం కాకపోవడంతో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్లోనూ రైతాంగంలోనూ వ్యతిరేకత కనిపిస్తుంది. miryalaguda market అలసత్వంపై విమర్శలు గుప్పమంటున్నాయి. దానిపై బెల్ టీవీ స్పెషల్ స్టోరీ. తెలంగాణలో అత్యధిక ఆదాయం కలిగినటువంటి miryalaguda market కమిటీని ఏర్పాటు చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు రైతులు. కోట్లాది రూపాయల నిధులున్నప్పటికీ వాటిని ఖర్చు పెట్టే అవకాశం లేకపోవడం, పాలక మండలి లేకపోవడంతో వృధాగా కోట్లాది రూపాయలు ఉంటున్నాయి. సుమారు యాభై కోట్ల రూపాయల నిధులు ఉన్నటువంటి ఈ మార్కెట్లో పనులు కాక వెలవెలబోతుంది. ప్రజలకు ఇటు రైతులకు సౌకర్యాలు కల్పించడంలో తీవ్రమైనటువంటి అలసత్వం అయితే కనిపిస్తూ ఉంది. మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పేరుకుపోతున్నటువంటి నేపథ్యం, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇప్పటికే మార్కెట్ కమిటీలు ఏర్పాటు జరిగినప్పటికీ miryalaguda అతిపెద్ద మార్కెట్, సుమారుగా సంవత్సరానికి ముప్పై కోట్ల పైగా ఆదాయాన్ని సమకూర్చేటువంటి మార్కెట్కు పాలక మండలిని నియమించకపోవడంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నది రైతాంగం నుంచి. మరోపక్క miryalaguda market నుంచి దామరచర్ల మరో మార్కెట్గా ఏర్పడినటువంటి నేపథ్యం, ఇక్కడి నుండి ఆ గిరిజన ప్రాంతాన్ని విభజించి ఆ ఎనిమిదో తారీఖు నుండి ఆ ప్రక్రియ పూర్తిగా అయ్యే అవకాశం ఉంది. అయినా కానీ ఇప్పటికీ ఆ మార్కెట్ నియామకంపై ఎటు తేల్చకపోవడంతో రాజకీయ వర్గాల్లోనూ, రైతుల్లోనూ, ఇటు అధికారుల్లోనూ తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా miryalaguda ఆ ప్రాంతంలో miryalaguda ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లుకలుకలే అందుకు కారణమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అతిపెద్ద మార్కెట్, ఆదాయము కలిగినటువంటి మార్కెట్, అత్యంత రైస్ మిల్లు ఉండి అనేక సమస్యలకు నిలయమైనటువంటి miryalaguda మార్కెట్ను పాలక మండలి లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఎందుకు నియామకం చేయడం లేదు? ఇది పూర్తిగా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి యొక్క నిర్లక్ష్యం వల్లనే కావటం లేదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఎవరికి ఇవ్వాలో తేల్చలేకపోవడం అది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇప్పటికే అన్ని మార్కెట్లు నియామకమయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అదేవిధంగా రాష్ట్ర కమిటీ సైతం నియామకాలు వెంటనే చేపట్టాలి.
పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులకు ఇవ్వాలనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉంది. ఎక్కడ పెండింగ్ లేకుండా అన్ని నియామకాలు పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసినప్పటికీ miryalaguda market మాత్రం ఆగిపోతుండడం, తెలంగాణలోనే రెండవ స్థానంలో ఆర్థిక సముదాయాన్ని కల్పిస్తున్నటువంటి ఈ మార్కెట్కు పాలక మండలి లేక సహజంగానే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురుతా ఎదురవుతా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఎందుకు చొరవ చూపడం లేదు అనే ఆ చర్చ కూడా సాగుతుంది. అందుకు ప్రధాన కారణం అనేక మంది ఈ పదవులకు పోటీ పడుతుండడం, పెద్దగా అర్హత లేని వారు కూడా పోటీ పడుతుండడంతో ఎటు తేల్చలేక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కొంత కాలయాపన చేస్తూ ముందుకు పోతున్నారనే అభిప్రాయము, వ్యతిరేకత కూడా వ్యక్తమవుతుంది. ఈ నియోజకవర్గం మిర్యాలగూడ నియోజకవర్గంపై ఎంపీ రఘువీరారెడ్డి, ఇటు జానారెడ్డి వారి యొక్క ప్రభావం ఉన్నప్పటికీ పూర్తి స్వేచ్ఛను స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డికే పూర్తి బాధ్యతను అప్పగించడం, ఆయన ఎటు ఎవరికి ఇవ్వాలో తేల్చకపోవడంతో తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతూ ఉంది. ఇంతకాలం కూడా నియామకం కాలేదు. మరి ఎనిమిదవ తారీఖున దామచర్ల మార్కెట్ కమిటీ ఏర్పాటు ప్రక్రియ దాదాపు సిద్ధమైంది. అక్కడ ఏర్పాటు అవుతుంది. ఆ రోజు ఈ మార్కెట్ నుండి దామచర్ల మార్కెట్ సపరేట్గా అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడైనా రెండు మార్కెట్ కమిటీల నియామకం చేపడతారా లేదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ సాగుతుంది. ఇక్కడ అనేక మంది పోటీ పడతా ఉన్నారు. సీనియర్లు, జూనియర్లు, బత్తుల లక్ష్మారెడ్డి వర్గీయులు ప్రధానంగా పోటీ పడుతున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఎవరికి ఇవ్వలేకుండా తేల్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మరి ఎవరిని ఒరిస్తుంది? ఇప్పటికైనా తప్పనిసరిగా ఈ రెండు మార్కెట్లు కూడా అయినందున రెండు మార్కెట్ల నియామకం తత్వరమే పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిపై ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అనేక వర్గాల నుంచి కూడా ఒత్తిడి కూడా వస్తూ ఉంది. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇటు పట్టణంతోనూ ఇటు అడవిదేవులపల్లి మండలంతో మంచి సంబంధాలు ఉండి ఉన్నటువంటి podila srinivas ప్రముఖంగా పేరు వినిపిస్తా ఉంది. ఆయన ఈ బరిలో ఉన్నట్టున్నట్టు కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఆయన ఎక్కువగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితులలో అనేక మంది వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన దామచర్ల మండలం విడిపోయినప్పటికీ ఆయన ప్రధానంగా miryalaguda market committee పైన ఆయన గురిపెట్టినట్టు తెలుస్తా ఉంది. మరి ఆయనకిస్తారా మరో సామాజిక వర్గానికి జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి miryalaguda market ఇటు దామచర్ల కూడా ఇప్పుడు జనరల్ కేటగిరీకే అయ్యే అవకాశం ఉంది. మరి అక్కడ గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి రైతాంగం ఎక్కువగా ఉంటున్నటువంటి పరిస్థితి, గిరిజన నాయకులు ఎక్కువగా ప్రభావాన్ని చూపే అవకాశం ఉన్నందున అక్కడ జనరల్ అయినా కానీ అక్కడ వారికి ఇచ్చే అవకాశం ఉంది, గిరిజనులకు ఇచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ జనరల్ అయినటువంటి miryalaguda market మరి జనరల్ కేటగిరీకి ఇస్తారా, బీసీ నేత అయినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడైనటువంటి పొదిల శ్రీనివాస్కి ఇస్తారా అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఆయన మాత్రం పూర్తిగా దామచర్ల కంటే miryalaguda మార్కెటే తనకు ఇవ్వాలంటూ ఆయన పట్టుబడుతున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి ఓసీ కేటగిరీకి చెందినటువంటి ప్రముఖమైనటువంటి నాయకులు బత్తుల లక్ష్మారెడ్డికి అత్యంత కీలకంగా ఉన్నటువంటి వారు కూడా ఎవరు కూడా లేకపోవడం, ఈయన సీనియర్ నాయకుడిగా ఉంటున్నటువంటి పరిస్థితులు, బత్తుల లక్ష్మారెడ్డి కూడా మంచి అనుచరుడుగా కొనసాగుతున్నటువంటి పొదిల శ్రీనుకు ఇస్తారా, మరి అనేక మంది పోటీ పడుతున్నటువంటి వారి లిస్ట్ ఉన్నది, వారికి జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి ఓసీ వారికి ఇస్తారనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏది ఏమైనప్పటికీ రెండు మార్కెట్ల కమిటీల నియామకం తత్వరమే చేపట్టకపోతే ఆ బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ కమిటీలో అనేకమైన వివిధ ప్రాంతాలు, వివిధ గ్రామాల నుంచి డైరెక్టర్గా నియామకం ఉంటుంది. రెండు ప్రాంతాలు, రెండు మార్కెట్లు కూడా కావడం వల్ల అనేక మందికి పదవులు వచ్చే అవకాశం ఉంది అనే ఆశాభావంతో కాంగ్రెస్ శ్రేణులు అయితే వ్యక్తం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటికైనా రాష్ట్రంలో దాదాపు అన్ని మార్కెట్ కమిటీల నియామకమైనప్పటికీ అత్యంత ఆదాయం కలిగినటువంటి ఈ మార్కెటే ఇప్పటివరకు నియామకం కాకపోవడానికి పూర్తిగా ఎమ్మెల్యే చొరవ చూపకపోవడం, ఎమ్మెల్యేనే ఎక్కువగా శ్రద్ధ చేయకపోవడం వల్లనే అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే చొరవ తీసుకొని నియామకాన్ని వెంటనే చేపట్టి సుమారుగా యాభై కోట్ల రూపాయల నిధులు ఉన్నటువంటి miryalaguda మార్కెట్లో అనేక పనులు, సంక్షేమ పనులు, సంక్షేమ కార్యక్రమాలు, మార్కెట్ అభివృద్ధి, రైతులకు వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మార్కెట్ పాలక మండలి లేకపోవడంతో అధికారులు ఆ పని చేసే అవకాశం లేనందున చొరవ తీసుకొని వెంటనే పాలక మండలిని నియామకం అయితే చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. miryalaguda market committee ఎంతో కీలకమైంది. రాజకీయ పరిణామాలకు కూడా అది వేదిక కానున్నటువంటి పరిస్థితులు ఇక్కడ రైస్ మిల్లర్స్ కూడా భారతదేశంలోనే అత్యధిక రైస్ మిల్లు ఉన్నటువంటి ప్రాంతం, ఆసియా ఖండంలోనే రెండవ స్థానంలో ఉన్నటువంటి ఈ మార్కెట్కే ఇంత కాలం కూడా వేయకుండా దాదాపు పదవి కాలం పూర్తి కావచ్చే సమయము అయినప్పటికీ ఇంకా మార్కెట్ కమిటీ నియామకం చేయకపోవడం తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కాంగ్రెస్ శ్రేణుల నుంచి వ్యక్తమవుతుంది. మరి ఈ అన్ని పరిణామాలను చూసి స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చొరవ తీసుకొని వెంటనే ఈ నియామకాలు రెండు మార్కెట్ కమిటీలకు కూడా నియామకాలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు కాంగ్రెస్ శ్రేణులు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless.